ఫ్రెండ్స్, చూసారా, షిరిడి వెళ్ళాం కదా, అక్కడ ఆంధ్ర భోజనం అంటే ఇక్కడ చావడి ఉందండి పక్కన, బాబాగారి చావడి. ఇలా లోపలికి వచ్చాకని మన థర్డ్ గేట్ దాటాక అనమాట చావడి. అదిగోండి చావడికి పక్కన అనమాట. టిఫిన్ బాగుందండి. ఇక్కడ టిఫిన్ చేసాం, కాఫీ అది తాగాం. మరి రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి కానీ హోటల్ బాగానే నీట్గా ఉందండి. పూరి అది కూడా బాగుంది. దోశ, పూరి, కాఫీ తీసుకున్నాం అనమాట. చాలా బాగుందండి. సింపుల్గా అంటే నలుగురు కలిపి తీసుకోవడంలో సింపుల్గా ఉంది ఫుడ్. ఇలా కలిపి తీసుకుంటే కానీ తక్కువ పడుతుందండి. ఇక దోశ, చట్నీ, సాంబార్ ఇచ్చాడు, ఇంకో పూరి. తర్వాత కాఫీ తెప్పించుకున్నామండి, కాఫీ తాగామన్నమాట. బాగుందండి, సింపుల్గా సూపర్గా ఉంది అంతా కూడా. చాలా బాగా జరిగింది టూర్ అంతా కూడా. చిన్న చిన్న షార్ట్లు అనమాట అండి ప్రతివి కూడా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you. Coffee బాగుంది చూసారా, కప్పులు వేసిచ్చాడు, సూపర్ ఉంది. ఎవరైనా వెళ్తే కనుక అక్కడ బాగానే ఉందండి టిఫిన్. అంటే చాలామంది తెలియదు కదా, తెలియనోడికి చావడి పక్కన అనమాట అండి ఇది. చూడండి వెళ్ళినప్పుడు. Thank you, thank you. Video చూసినందుకు అందరికీ కూడా thank you.